హాయ్ అండి. ఈరోజు Jasvini నేను అంగన్వాడీ నుండి తీసుకొద్దామని మధ్యాహ్నం అంగన్వాడీకి వెళ్ళాను అనమాట. నేను వెళ్ళేసరికి లంచ్ చేసి రెడీగా ఉంది అక్కడ. నేను ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి వెళ్ళాను. అదిగో నన్ను చూడగానే స్లేట్ పెన్సిల్ చూపిస్తూ, అమ్మ స్లేట్ పెన్సిల్ షార్ప్ చేస్తున్నాను అని చెప్తుంది. స్లేట్ పెన్సిల్ అంటుంది అనమాట. నేను షార్ప్నరా అని అడిగితే షార్ప్నర్ నోరు తిరక్క తెలియదమ్మా అని చెప్తుంది నాతో. ఇంతలోపు పక్కనంగో ఆయమ్మ అనమాట, ఆవిడ ఒక పాపకి తినిపిస్తున్నారు కదా, ఆవిడ అంటుంది, ఏమ్మా క్యారెట్లు తింటుందా అని అడిగారు. అవునమ్మా ఏ అని అడిగితే ఈరోజు అన్నం పెడితే సరిగ్గా తినలేదు, క్యారెట్ ముక్కలు అవి పెడితేనే తిన్నది అని చెప్పింది అన్నమాట. సర్లే ఫోన్లో క్యారెట్ కీరా తింటుంది, వెజిటేబుల్స్ బాగా తింటుంది అని చెప్తే సరే అయితే ఓకే అని అన్నారు. ఇంతలోపు మేడం లేరా అంటే లేరు, బయటకు వెళ్ళారు. ఇంకా మా Jasviniయే చెప్తుంది, మేడం ఏరమ్మా అంటే లేరు, బయటకు వెళ్ళారు, ఆచి వెళ్ళారు అని చెప్తుంది. సర్లే అని ఇంకా ఇంకో షార్ప్నర్ అవి తీసేసుకొని అవి ఎందులో పెట్టాలో అక్కడ పెట్టేసి, సరే బ్యాగ్ తీసుకో పదా వెళ్దాము అంటే లేదు లేదు నాకు షార్ప్నర్ కావాలని ఏడుస్తుంది అన్నమాట. సో ఇంకా ఆయమ్మ అన్నది బ్యాగ్లో స్లేట్ అవి పెట్టేశానమ్మా తీసుకో, ఇంకో బాటిల్ పక్కన ఉంది అంటే బాటిల్ తీసుకుంది. జస్ట్ వాటర్ తాగు అంటే మూత రావట్లేదంటే ట్రై చేసింది. అదిగో ట్రై చేసి నా దగ్గరికి వచ్చేసి నన్ను అడిగింది, అమ్మ మూత తీయవా అని అడిగింది. సర్లే అని చెప్పి నేను మూత తీసిస్తే అప్పుడు తాగిందన్నమాట మూత తీసుకుని. దాంతో దానికి ఈ మధ్యన ఏంటంటే వాటర్ బాటిల్ మూత తీయడం రావట్లేదు అస్సలు. ఎంత చెప్పినా సరే టైట్గా పెడేసేయడం వల్ల తీయడం రావట్లేదు అనమాట. అంగో మూత తీసుకొని వాటర్ తాగి బ్యాగ్లో పెట్టుకోవడానికి ట్రై చేసింది. నేను ఏంటంటే మామూలుగా జిప్ లోపలే పెట్టేస్తాను స్లేట్ ఇది అండ్ స్నాక్స్ బాక్స్ ఒకటి పెడతాను ఏవో ఒకటి, అవి బ్యాగ్లో పెట్టేస్తాను అన్నమాట. మధ్య జిప్లోనే పెట్టి జిప్ వేస్తాను. కానీ దీన్ని పెట్టుకోమంటే చూడండి జిప్లో పెట్టు అంటే కాదు, పక్కన మనకు వాటర్ బాటిల్ పెట్టుకునేది ఉంటుంది చూడండి హోల్డర్, అందులో పెట్టడానికి ట్రై చేస్తుంది అన్నమాట. అదిగో దానికి రావట్లేదు. పక్కన ఆయమ్మ అడుగుతుంది, ఏవే నీకు వచ్చేసి ఏంటి పెట్టడం అని అడిగితే వచ్చాయమ్మా అని చెప్తుంది. నేను కూడా పెడతదా పెట్టదా చూద్దాం అని చెప్పి సర్లే అని అంగో పెట్టు అంటే సరే అమ్మ ఓకే పెడతాను అని ట్రై చేస్తుంది అన్నమాట. మొత్తానికి సాధించింది అనుకో. మొత్తానికి ట్రై చేసి సాధించిందో లేదో చూడండి. సాధిస్తుందంటారా? పెడేస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే ఏదన్నా సరే చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా అదిగో పెట్టేసింది చూడండి. వాటర్ బాటిల్ పెట్టాక సరే పదా వెళ్దాము బ్యాగ్ వేసుకో అన్నాను. వేసుకో అంటే అమ్మ నువ్వే వెయ్యమ్మా అంటుంది. లేదు నీకు వేసుకోవడం వచ్చు కదరా నువ్వే బ్యాగ్ వేసుకో అంటే ఊహు నువ్వే వెయ్యమ్మా అంటుంది. సర్లే అని నేను వేయలేదు పూర్తిగా, బట్ బ్యాగ్ పట్టుకొని నీ రైట్ హ్యాండ్ పెట్టుకో లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకో అంటే అదిగో తనే పెట్టుకుంటాను చూడండి. రైట్ హ్యాండ్కి రైట్ది లెఫ్ట్ హ్యాండ్కి లెఫ్ట్ది పెట్టుకొని ఆ అమ్మకి బాయ్ చెప్పేసాయి. ఆ అమ్మకిను మళ్ళీ మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అక్కలు, దీనికంటే వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు అన్నమాట. సో అందుకు వాళ్ళకి బాయ్ చెప్పే అంటే బాయ్ ఆయమ్మ బాయ్ అక్క అని చెప్తుంది అనమాట. అదిగో చూడండి వెనక్కి తిరుగుతుంది, అందుకే వెనక్కి తిరిగి అదిగో బాయ్ చెప్పింది చూసారా. మా ఆయమ్మ కూడా బాయ్ అన్నదంగో పక్కన పాప కూడా బాయ్ అని చెప్తుంది. చెప్పేశాక ఇంక సరే పద ఇంటికి వెళ్ళిపోదాం అంటే అంగో గుడ్లు పెట్టుకుంటారు కదా అంగన్వాడీలో గుడ్లు ఇస్తారు కదండి మనకి, ఆ ఖాళీ ఏదైతే ఉందో ఖాళీ ర్యాక్తో ఆడుకుంటుంది అనమాట. ఇక్కడ ఏం చేస్తారో మీకు తెలుసా, హైట్ చూస్తారు. సో అమ్మ నేను హైట్ చూసుకుంటానని చెప్తుంది నాతో.
అదిగోండి బయటకు వచ్చి చెప్పులు వేసుకో అంటే అమ్మా నా చెప్పులా అన్నది. యాక్చువల్లీ నేను పాపకు షూస్ వేస్తాను అంగన్వాడికి పంపించేటప్పుడు, కానీ ఈరోజు ఏమైందంటే షూస్ తడిసిపోయినాయి అండి. రాత్రి కిందన వదిలేసాము, మాకు తెల్లవారుజామున చాలా పెద్ద వర్షం పడింది, ఉరుములు మెరుపులు. మరి మీకు ఎక్కడన్నా పడిందో లేదో నాకు తెలియదు కానీ త్రీ థర్టీ ఆ టైంకి అయితే ఇంకా భయంకరంగా ఉన్నాయి. అందుకే షూస్ తడిసిపోయినాయి. సో అందుకే చెప్పులు వేసి పంపించాను. అంగో చెప్పులు వేసుకో అంటే ఆ ఎల్లో చెప్పులు పాపవు కాదు, వాళ్ళ ఫ్రెండ్ అన్నమాట, తను వేసుకుంటాను అంటుంది. ఏ Jasvini అంటే వెంటనే దాని చెప్పులు అది వేసుకోవడానికి ట్రై చేసింది. కానీ ఒక్కొక్కసారి తెలియట్లేదండి, ఒక్కొక్కసారి బాగానే వేసుకుంటుంది, రైట్ దానికి రైట్, లెఫ్ట్ దానికి లెఫ్ట్. కానీ ఇంకో ఇప్పుడు వీడియోలో చూసారా, ఫస్ట్ లెఫ్ట్ దాంట్లో రైట్ లెగ్ పెట్టింది, అలా తప్పు చేస్తుంది అన్నమాట. సరే వేసుకోనన్నా అంటే అంగో వేసుకుంది, బట్ పూర్తిగా వేసుకోలేదండి. చెప్పులు ఏంటంటే మా పాపకు కొనేటప్పుడు బాగానే ఉన్నాయి, కొన్న తర్వాత కొంచెం టైట్గా ఉన్నాయి. అదిగో అవి లోపలికి పుష్ చేయకపోతే నడిచేటప్పుడు పడిపోతుంది కదా, జస్సుగా సరిగ్గా పెట్టుకున్నానా నడిచేటప్పుడు పడిపోతావు కదా అంటే అదిగో పెడుతుంది చూసుకోండి. పెట్టిన తర్వాత ఇంకా సరే పదా అని చెప్పి అంటే మళ్ళీ అంటుంది, అమ్మ నాకు ఐస్ క్రీమ్ కొన్నావా అని అడుగుతుంది నన్ను. చూడండి కావాలంటే. ఓకే, ఇంకా అక్కడ నుండి వెళ్తూ జస్ట్ మా ఇంటి దగ్గర నుండి ఒక ఫైవ్ మినిట్స్ కూడా పూర్తిగా ఉండదండి, three minutes or two minutes పడుతుంది అంతే నడుచుకుంటూ అయితే. అదిగో నన్ను పట్టుకో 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 అంటే అమ్మా నేను పట్టుకోనా నేను పట్టుకోనా అంటూ అదిగో ఫాస్ట్గా పరిగెడేస్తుంది చూడండి. పట్టుకో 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 అంటే వచ్చేస్తుంది అనమాట నా వెనకాతల. ఏం లేదు, అలా అంటే కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చాను అంతే. ఈ సడన్గా ఎండ వచ్చేసిందండి, లేదా నేను అంబ్రెల్లా ఏమన్నా తీసుకెళ్తాను, లేదా పాపకి హ్యాట్ అన్నా తీసుకెళ్తాను. కానీ సడన్గా నేను వెళ్ళేటప్పుడు మబ్బుగానే ఉంది, వచ్చేటప్పటికి మళ్ళీ వెంటనే ఎండ వస్తుంది అన్నమాట. అందుకే ఇంకా ఫాస్ట్గా వెళ్ళాలి కదా అని పట్టుకో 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 అంటే అంగో నన్ను పట్టుకోవడానికి ట్రై చేసుకుంటూ వస్తూ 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 నా డ్రెస్ పట్టేసుకుంది. నేను చుడిదార్ వేసుకుంటే పైన టాప్ని పట్టుకుంది. కావాలంటే మీరు చూడండి, ఆ టాప్ని పట్టుకుంటూ నడుస్తుంది, మీరు అబ్జర్వ్ చేస్తే కనుక వీడియోలో. మళ్ళీ అలా పట్టుకో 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 అంటే అదిగో ఒక చోట ఆగిపోయింది. ఏమ్మా ఆగిపోయింది నువ్వు అంటే ఏం మాట్లాడుకుంటే మళ్ళీ పట్టుకోవడానికి వచ్చింది అన్నమాట. ట్రిక్ ట్రిక్ చేసింది అక్కడ. అంగో పక్క నుండి నవ్వుతుంది చూసారా, ట్రిక్ చేసింది నన్ను పట్టుకోవడానికి. స్లో అయిపోతే ఏంటని దగ్గరికి వస్తాం కదా, అందుకు ట్రిక్ చేసి అంగో నన్ను మొత్తానికి పట్టేసుకుంది అన్నమాట. పట్టుకొని మళ్ళీ ఇంకా వెళ్ళిపోవడం స్టార్ట్ అయ్యామన్నమాట. జస్ట్ చాలా దగ్గరే అండి మాకు, వాకబుల్ డిస్టెన్సే, పెద్ద దూరం ఏం కాదు. మీరు ఆ పాపను అంతలా నడిపించేస్తున్నారు అని అంటారేమో, అందుకు ముందుగా చెప్తున్నాను, వాకబుల్ డిస్టెన్సే, పెద్ద దూరం ఏం కాదు. అదిగో నా డ్రెస్ పట్టుకుందాను. ఇంకో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్క నుండి నవ్వుతుంది. ఏ జషు చూసారా, పక్క నుండి సౌండ్స్ చేస్తూ నన్ను ఇరిటేట్ చేస్తుంది ఇలాగే ఒక్కొక్కసారి. ఇంకా అలా నడుచుకుంటూ ఇంకా ఇంకా అయిపోయింది కదా అని ఇప్పుడు నేనేం చేశానంటే, సరే ఇప్పుడు వరకు నన్ను పట్టుకో పట్టుకో అన్నది కదా అని చెప్పి ఇప్పుడు నేను నిన్ను పట్టుకుంటాను అని అంటే అదిగో పట్టుకున్నాను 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 జస్ట్ గారు పట్టుకున్నాను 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 అంటే చూసారా ఎలా వెళ్ళిపోతుంది. అంగో పక్క నుండి నవ్వుతుంది నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. పట్టుకున్నాను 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 రాయ్ జస్ట్ గారిని పట్టేసుకున్నాను పుట్టినాను పట్టేసుకున్నాను రోయ్ అంటే అదిగో ఫైనల్లీ సక్సెస్ఫుల్గా ఇంకా అయిపోయింది. ఇంకా అలిసిపోయింది అది కూడా. సర్లే అని జస్ట్ అలా పుష్ చేశాను. మా ఇల్లు వచ్చేసిందండి. ఇంకా ఇంకా వస్తుంది కదా బ్యాగ్ మోయలేక నాకు ఇచ్చేసింది. బ్యాగ్లో ఏం ఉండవండి, స్లేట్ ఒక్కటే ఉంటుంది. మళ్ళీ మీరు అంత బరువు బ్యాగ్ పాపకు పెట్టేస్తున్నారా అంటారు. ఇంతలో అదిగో కార్ చూపించి జషమ్మ కార్ ఎవరిది అంటే నానండి ఇది, నానండి ఇది అంటుంది. అంగో ఇదే మా ఇల్లు అండి. అంగో ముగ్గుంది కదా, గేట్ ఆల్రెడీ తీసింది. ఏంటి గేట్ తీసింది అని చూస్తే ఎవరో వచ్చి ఉన్నారనమాట. మేము వచ్చేసరికి పక్కన ఎవరో కానీ ఫోన్లో మాట్లాడుతున్నారు. ఇంకా అందుకే వీడియో స్టాప్ చేస్తాను అన్నమాట. చూడండి కావాలంటే మా పాప.